ఇంటికి పునాది, దాంపత్యానికి వివాహం సహజం. ఇంటికి పునాది, దాంపత్యానికి వివాహం సహజం. ఇద్దరూ కలిసి ఉండటం ఎంత కష్టమో అంతే తేలిక. అహంభావ కవచాలు విప్పాలి, అహంకార కవాటాలు తెరవాలి. అహంభావ కవచాలు విప్పాలి, అహంకార కవాటాలు తెరవాలి. ఓదార్పు స్పర్శ భరోసా కావాలి. ఓదార్చే స్పర్శ భరోసా కావాలి. మనసెరిగి మసలటం కమ్మనైన నమ్మకం, అది కలిపి ఉంచే సూత్రం. మనసెరిగి మసలటం కమ్మనైన నమ్మకం, అదే కలిపి ఉంచే సూత్రం. పెళ్లినాటి ప్రమాణాలు కలిసి చేసే ప్రయాణాలు. పెళ్లినాటి ప్రమాణాలు కలిసి చేసే ప్రయాణాలు. ఒకరిలోకి ఒకరు ప్రవహిస్తూ అభిరుచి గుర్తిస్తూ, ఒకరిలోకి ఒకరు ప్రవహిస్తూ అభిరుచి గుర్తిస్తూ ఇద్దరూ ఒకరిగా ఉండటం. కలిపేది ఏదైనా సమ్మతం, విడదీసేది ఏదైనా దుర్మార్గం. కలిపేది ఏదైనా సమ్మతం, విడదీసేది ఏదైనా దుర్మార్గం. పాటకు ప్రాణం, కవితకు భావంలా ఉండటం ముఖ్యం. పాటకు ప్రాణం, కవితకు భావంలా ఉండటం ముఖ్యం. జీవితకాలం కలిసి ఉండటం మరీ మరీ ముఖ్యం. జీవితకాలం కలిసి ఉండటం మరీ మరీ ముఖ్యం. అదే వివాహ పరమార్థం, వివాహ శాస్త్రం, దాంపత్య సూత్రం. జీవితకాలం కలిసి ఉండటం మరీ మరీ ముఖ్యం. అదే వివాహ పరమార్థం, వివాహ శాస్త్రం, దాంపత్య సూత్రం.